అందరికీ నమస్కారం. పూర్వం రోజుల్లో వ్యవసాయం పనులు చేసుకునే మన పెద్దవాళ్ళు అన్నంతో తినడం కోసం ఎలా అయితే రకరకాల రోటి పచ్చళ్ళు చేసుకునేవాళ్ళు, అదేవిధంగా నార్త్ ఇండియా, ఈస్ట్ ఇండియా, ఇంకా యూపీ, రాజస్థాన్ వైపు కూడా పొలం పనులు చేసుకునే వాళ్ళు రొట్టెలతో తినడం కోసం చోకా అని పిలిచే రకరకాల నాటు పచ్చళ్ళు చేసుకునేవాళ్ళు. రోలు కానీ మిక్సీ కానీ అవసరం లేకుండా వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు లాంటి రకరకాల కూరగాయలతో ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఈరోజు టమాటాలతో ఈ పచ్చడి చేసేద్దాం. దీనికోసం చక్కగా పండిన టమాటాలను తీసుకుని పైన తొడుము కట్ చేసి అలాగే 2 ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలని బోర్లించి పెట్టుకుని ఇవి సరిగ్గా ఉడకడం కోసం పైన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఉడికించుకోవాలి. ట్రెడిషనల్ పద్ధతిలో అయితే ఈ టమాటాలని నిప్పుల్లో కాల్చి ఈ పచ్చడి చేస్తూ ఉంటారు. కానీ కట్టెల పొయ్యి, నిప్పుల్లాంటివి మనకు అందుబాటులో ఉండవు కాబట్టి ఇలా స్టవ్ మీద కడాయిలోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు వీటిని మగ్గించుకున్న తర్వాత ఇలా ఇవి కొద్దిసేపు మగ్గేసరికి పైన ఉండే తొక్కలన్నీ సపరేట్ అవుతూ ఉంటాయి. అయితే ఈ పచ్చడి చేయడం కోసం రోలు కానీ మిక్సీ కానీ వాడం కాబట్టి ఈ తొక్కలన్నీ తీసేసినట్లయితే మనం మ్యాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, పచ్చడికి మంచి రంగు రావడం కోసం అర స్పూను కారం వేసుకొని ఒకసారి కలిపి ఇవి మరింత మెత్తగా ఉడికేలా మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. పచ్చడి కొంచెం జారుగా ఉంటే ఇష్టపడేవాళ్ళు ఇదే స్టేజ్లో కొద్దిగా నీళ్లు వేసుకుని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి ఇదంతా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న సైజు పప్పు గుత్తి కానీ లేదా చేత్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. తర్వాత తినే కారాన్ని బట్టి ఇందులో 2 పచ్చిమిర్చీలను చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర గుప్పెడు వేసుకొని అరచెక్క నిమ్మరసం పిండుకుని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. టమాటాలు నిమ్మరసంలో ఉండే పులుపంతా ఈ ఉల్లిపాయ ముక్కలకి చక్కగా పట్టుకుని తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది. అయితే ఇది అన్నంతో కలుపుకుని తినడానికి కూడా బాగుంటుంది. కానీ ఎక్కువగా జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, చపాతీ ఇలాంటి వాటితో మరింత రుచిగా ఉంటుంది. ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.